దేవుని బిడ్డలారా, తప్పిన కుమారుని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. మరి తప్పిన కుమారుడు తండ్రిని విడిచి మరి ఆస్తిని మూటగట్టుకొని డబ్బు రూపంలో తయారు చేసుకొని వెళ్ళిపోయాడు. ఒక దేశానికి వెళ్ళిపోయి కొంతమంది స్నేహితులను మరి పెట్టుకొని తినడము, తాగడము, ఎంజాయ్ చేయడము, ఇంకా వేశ్యలను అవి అట్లా ఇట్లా ఉన్న డబ్బంతా కూడా మరి నాశనం చేసిన తర్వాత స్నేహితులంతా కూడా వెళ్ళిపోయినరు. స్నేహితులు వెళ్ళిపోయినరు, ఏమి లేకుండా అయిపోయింది. ఏ ముఖం పెట్టుకుని ఇంటికి పోవాలా అని ఆలోచిస్తుండ్రు. ఆ టైంలో కరువు వచ్చేసింది ఆ దేశంలో. కరువు వచ్చినప్పుడు ఏ ముఖం పెట్టుకుని వెళ్ళిపోవాలని ఒక యజమాని తాట జీతంకున్నాడు పందులు మేపటానికి. ఎక్కడ ఏది దొరకలే. పందులు మేపే పొట్టును కూడా తినాలని ఆశించాడు. తినటానికి తిండి లేదు, కరువు అక్కడ. కానీ ఆయన ఎంత వేదన పడ్డాడో, ఎంత బాధపడ్డాడో, ఎంత ఆకలికి చచ్చిపోయాడో ఆయనకు మాత్రమే తెలుసు. ఆకలి బాధ ఎట్లుంటుందో ఆయనకు అప్పుడు అర్థమైంది. ఆకలి అంటే ఎట్లుంటుంది, తినటానికి తిండి లేదు, కట్టడానికి బట్టలు సరిగా లేవు, స్నానం చేయటానికి నీళ్ళు కూడా కరెక్టు లేవు. మరి అలాంటి స్థితిలో ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అవన్నీ చూసి ఆయన చేసింది తప్పని గ్రహించాడు. నేను చేసింది తప్పు, నేను చేసింది బాగా శుద్ధ తప్పు, పెద్ద తప్పు. తండ్రి చెప్తే వినక నేను ఇక్కడికి వచ్చాను, వచ్చిన ఆస్తినంత నాశనం చేసుకున్నాను. ఏ ముఖం పెట్టుకొని నేను పోవాలా, తినటానికి తిండి లేదు, ఆకలికి చచ్చిపోతున్నా, నేను ఏం చేయాలా అని బాగా వేదన పడ్డాడు, బాధపడ్డాడు. నేను చేసింది దేవుని దృష్టికి తండ్రి దృష్టికి పెద్ద తప్పు అని గ్రహించాడు. గ్రహించి ఇట్టయితే కుదరదు, నా తండ్రి దగ్గర ఎంతోమంది మరి జీతగాళ్ళు ఉన్నారు, సమృద్ధిగా అన్నం ఉన్నది. ఆ జీతగాళ్ళ లోపల నేను ఒక జీతగాన్ని అని చెప్తా. నేను నీ కుమారుణ్ణి అనిపించుకోవటానికి నేను యోగ్యుడను కాను తండ్రి, నన్ను క్షమించు, పరలోకమునకు నీకును విరోధంగా నేను పాపం చేశాను, నన్ను క్షమించు తండ్రి అని మరి మాట్లాడి కాళ్ళ మీద పడతా అని అనుకున్నాడు. అనుకొని బయలుదేరిండు. మరి బయలుదేరినప్పుడు తండ్రికి వెంటనే తెలిసింది, తండ్రి అంటే దేవుడు, కుమారుడు అంటే మనము, కుమారుడు అంటే ఇంకెవరో కాదు. ఆ తండ్రికి ఆయన హృదయంలో ఎంత మార్పు వచ్చిందో ఆయనకు అర్థమైపోయింది, తెలిసింది. అర్థమైపోయి వెంటనే ఊరు బయటకు పరిగెత్తుకొని వచ్చిండు తండ్రి. హృదయంలో మార్పు రావాల ప్రతి ఒక్కరికి, ఎవరికే కానీ హృదయంలో మార్పు వస్తే మనల్ని కౌగులించుకుంటాడు, ముద్దు పెట్టుకుంటాడు. ఆ కుమారుణ్ణి ఎలాంటిగా పరిగెత్తుకొని వచ్చి హృదయంలో మార్పును బట్టి ఏం చేసిండంటే కౌగిలించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. ఆయన ఎన్ని రోజులు ఆయన స్నానం చేయక అది చూడలే, ఆయన బట్టలు ఎంత మురికున్నాయో అది కూడా చూడలేదు ఆయన. కాబట్టి ఆయన కావాల్సింది ఏంటంటే హృదయంలో మార్పు కావాలి. నీ హృదయంలో, నా హృదయంలో మార్పు, అలాంటి మార్పు ఉన్నదా? దేవునికి విరోధంగా ఏమైనా తప్పులు చేస్తున్నామా? రహస్యంగా తప్పుడు పనులు చేస్తున్నామా? వ్యభిచారం కానీ, అబద్ధాలు కానీ, మోసాలు కానీ, కీడుకు ప్రతి కీడు కానీ, క్షమించే గుణము లేక ఉన్నామా? ఎలాంటి గుణాలు మనలో ఉన్నాయి? అవన్నీ కూడా మనం మార్చుకుంటున్నామా? దేవుని బిడ్డలారా, అలాంటిగా మార్చుకొని మనం ఉన్నట్టయితే మరి ఖచ్చితంగా తప్పైన కుమారుణ్ణి ఎలాంటిగా ముద్దు పెట్టుకున్నాడో మనల్ని కూడా అలాంటిగా దేవుడు ముద్దు పెట్టుకుంటాడు, కౌగులించుకుంటాడు. ఆయన కౌగులించుకుంటే, ఆయన ముద్దు పెట్టుకుంటే మనలో రోగాలు ఉండేవి, మన సమస్యలు ఉండేవి, బాధలు ఉండేవి. దేవుడు దీవిస్తాడు. వచ్చినా కానీ, రోగం వచ్చినా, సమస్య వచ్చినా తొందరగా తీసివేస్తాడు. ఎందుకంటే ఆయన మీద ఆధారపడి ఉండాలి, ఆయనకు లోబడి ఉండాలా. గర్వం అనేది మనలో రావద్దు దేవుని బిడ్డలారా. ఆ తప్పైన కుమారుడు ఎలాంటిగా మార్పు పొందిండో దేవుడు హృదయ మార్పిడి చూస్తాడు, హృదయంలో ఉన్న మార్పును చూస్తాడు. పై వేషాలను చూసేగా దేవుడు కాదు మన దేవుడు. కాబట్టి అలాంటి మార్పు ప్రతి ఒక్కరికి రావాలా దేవుని బిడ్డలారా. అలాంటి మారు మనసు రావాలా. మారు మనసు లేకపోతే పాపక్షమాపణ లేదు. అలాంటి వేదన ఉండాలా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.